ఫోన్ పట్టుకున్నా.
వీడియో పట్టుకో అంతే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th August 2024, రాత్రి సమయం వచ్చేసి పావుకమ్మి 12 అవుతుంది. ప్రజెంట్ ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడే యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన. అయితే మనకు ఈ ట్రిప్లో ఒక ఇద్దరు కస్టమర్లు ఇన్నోవా క్రిస్టాలకు అడ్వాన్స్ ఇచ్చారు. ఒకసారేమో నేను ఇంటికాడ ఉండగానే ఫుల్ పేమెంట్ చేసేసిండు. ఇంకొకసారేమో ఒక 2.5 ల్యాక్స్ ట్రాన్స్ఫర్ కొట్టిండు, మిగతా పేమెంట్ కాలేదు. సారు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్ళిండట, వచ్చినాక చేస్తా అన్నాడు. ఒకసారేమో మహబూబ్ నగర్ నుంచి మారుతి విటారా బ్రీజాకు ఒక 20,000 కొట్టిండు, బండి తీసుకొని వస్తున్నా. మిగతా బ్యాలెన్స్ ఒక 50% అరేంజ్ అయింది. మిగతాది వాళ్ళు మొత్తం లిక్విడ్ క్యాష్ ఇస్తా అంటే సరే నో ప్రాబ్లం అని బండి తీసుకొస్తున్నా. ఒకసారేమో మెట్పల్లి నుండి హ్యుండై i20 car కోసం డబ్బులు కొట్టిండు సార్. మొత్తం ఈ ట్రిప్లో నేను ఢిల్లీ వచ్చినందుకు ఒక నాలుగు వెహికల్స్ తీసుకున్నా. అందులో ఈ ట్రిప్ నా ఎంబడి మూడు వెహికల్స్ వస్తున్నాయి. నేను, ప్రకాష్, గోవింద్ డ్రైవర్ ముగ్గురం వస్తున్నాం. అట్లనే నేను 2-3 రోజుల నుంచి వీడియోలలో, ప్రతి వీడియోలో చెప్తున్నా, నేను రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్తా, ఎవరన్నా ఢిల్లీ నుండి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు అంటే, మీదే ఊరు తమ్మి? స్టేషన్ ఘన్పూరేనా, పక్కకే అన్నురా?
చిన్న చిన్న పెండ్యాల.
చిన్న? చిన్న పెండ్యాల్, కరెక్టేనా? స్టేషన్ ఘన్పూరు, వరంగల్ జిల్లా, చిన్న పెండ్యాల గ్రామం. ఏం పేరు తమ్ముడు?
సాయి కిరణ్.
తమ్ముని పేరు సాయి కిరణ్. ఇక్కడనే ఢిల్లీలో చదువుకుంటాడంట, పొలిటికల్ సైన్సా? అయితే అలా డాడీ ఫోన్ చేసి మీరేమన్నా ఈరోజు బయలుదేరుతురా అంటే నేను బయలుదేరుతున్నా అని చెప్పంగానే పాపం ఈ తమ్ముడు నేను లొకేషన్ పెడితే లొకేషన్ కాడికి వచ్చేసిండు. ఈ అబ్బాయి ఒక్కడే ఈ ట్రిప్లో. మూడు వెహికల్స్ ఉన్నాయి కానీ ఎవరు రాలే. ఇతన్ని ఎక్కించుకొని స్టార్ట్ అయ్యి ఇప్పుడే యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన. అయితే ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, ఇప్పుడున్న పరిస్థితులలో మన భారతదేశంలో సిన్సియర్గా సమాజం కోసం, నేను సమాజానికి నా వంతు సాయంగా కొంచెం అన్న ఉపయోగపడతా అనేటోళ్ళకు ఎలాంటి, ఏమంటారు దాన్ని, సపోర్ట్ కానీ, ఎలాంటి పబ్లిసిటీ కానీ ఇట్లాంటివి ఏముండవు. సమాజాన్ని ఎవరైతే నాశనం చేస్తారో, ఎవరైతే సమాజాన్ని ఎట్లా నాశనం చేయాలని పబ్లిక్లకు తీసుకుపోయి చెప్తారో వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకొని పూజిస్తాం. ఆ పరిస్థితి ఉంది. ఇలాంటి విషయాలు ఎందుకు గుర్తుకొస్తాయి అంటే, అప్పుడప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు రాత్రి నిద్ర వచ్చినప్పుడు ఏదో టాపిక్ మీద ఒక వీడియో చేస్తే మనకు కూడా నిద్ర రాదు. ఇప్పుడు తమ్ముడు ఇవరిదాకా అట్లా కూనుకత్తుందన్న, మరి కొద్దిసేపు పండుకుంటా, నీకేమైనా ఇబ్బంది అవుతుందా అన్నాడు. ఏ నాకేం ఇబ్బంది కాదు, పండుకుంటే పండుకో తమ్మి, నాకు ఎప్పుడు నిద్ర వస్తుందో అప్పుడు బండి పక్క పెట్టేస్తే నేను నడప, రిస్క్ తీసుకోను అని చెప్పిన. సరే అన్న, మరి నేను కొద్దిసేపు పడుకుంటా అంటే పడుకో అని చెప్పిన. అయితే ఓకే అన్నాడు. అన్నాక సరే మరి ఒక వీడియో చేద్దాం, నువ్వు ఫోన్ పట్టుకుంటావా అని అడిగిన, పట్టుకుంటా అన్న అన్నాడు. అందుకోసం ఆయన చేతిలో ఫోన్ పెట్టి ఇక నేను మాట్లాడుతాను. మనకు మొన్న తమిళనాడులో, కర్ణాటకలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన పదవికి రాజీనామా చేసి ఎలక్షన్ల ప్రజలకు ఏమైనా చేస్తా అని ఎంపీగా పోటీ చేసిండు. అతన్ని మనం కంకణం కట్టుకొని ఆ ఓట్లకు అమ్ముడు, పైసలకు ఓటు అమ్ముకొని అతన్ని ఓడగొట్టినాం. అతన్ని ఓడగొట్టడం వల్ల అతనికి ఏం నష్టం లేదు, ఎందుకంటే అతడు సర్వీస్ చేస్తా అని అంత పెద్ద ఉద్యోగాన్ని వదులుకొని ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఈ ప్రజలకు ఏమన్నా నా వంతుగా సమాజానికి నేనేమన్నా ఉపయోగపడతా అని పాపం పబ్లిక్లోకి వచ్చి ఎంపీగా పోటీ చేస్తే ఆయనను ఓడగొట్టినాం మనం. అలాంటి వ్యక్తులు ఓడిపోయినప్పుడు సమాజానికి ఏం నష్టం జరగలేదు, గెలిచిన వాళ్ళ వల్ల ఏమో లాభం జరుగుతా అనుకున్న మూర్ఖత్వం. ఇవాళ మనకు 5,000, 10,000 ఓటు కొన్న వ్యక్తి ఇచ్చి, డబ్బులు ఇచ్చి కొన్న వ్యక్తి వేల కోట్ల స్కాములు చేసి రేపు జైలుకు పోతే ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్ పండబెట్టి తొక్కుతాడు అసంటోని. కానీ మనకు ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో మొన్న ఒక సంఘటన జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తే రోడ్డు మీద ప్లకార్డు పట్టుకొని ధర్నా చేసింది. ఆమె రాష్ట్రంలో ఆమెనే ముఖ్యమంత్రి, ఆమెనే హోమ్ మినిస్టర్, ఆమెనే ఆరోగ్య శాఖ మంత్రి, అన్నీ ఆమెనే. మళ్ళీ ఆమెనే రోడ్డు మీదకి వచ్చింది. ఎవడైతే ఆ కాలేజీకి సంబంధించిన, ఆ ఇష్యూకి సంబంధించిన మెయిన్ క్యాండిడేట్ ఉన్నాడో వాడిని అప్పటి మందం అక్కడికి వెళ్ళి తీసేసి మళ్ళీ ఇంకొకడ పోస్టింగ్ ఇచ్చారు. అంటే మనం ఏం చేస్తామంటే, ఇగో ఇసొంటోళ్ళకు మనం రేపు పొద్దుగాల ఓట్లకు అమ్ముడు, ఓటును మనం అమ్ముకొని ఇసొంటోళ్ళని గెలిపించి మన పిల్లల భవిష్యత్తును మనం ఖరాబ్ చేసుకుంటాం. ఈరోజు వచ్చే ఈ 5-10 వేలకు కక్కుర్తి పడితే రేపు మన పిల్లల బంగారు భవిష్యత్తును మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు మన ఊళ్ళో ఎవరన్నా ఒక వ్యవసాయ రైతు పాపం కొన్నేళ్ల నుంచి కష్టపడి పంట పండించుకుంటూ నష్టపోతే, అతను నా పంట నష్టం జరిగిందని ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా, ఎక్కడ ఎవరికి చెప్పుకున్నా ఎలాంటి అతనికి ప్రయోజనం ఉండదు. కానీ ఎక్కడైనా ఏదైనా సెలబ్రిటీకి చిన్నగా ఏదైనా ప్రాబ్లం రాగానే ప్రభుత్వ రంగం అంతా అక్కడికి ఉరుకుతుంది. దాన్ని బ్రేకింగ్ న్యూస్లు మనం టీవీలలో వేస్తూ ఉంటాం. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మన తెలంగాణలో హైడ్రా కమిషనర్ గారు, ఆ సార్ పేరు ఏముంది, మొన్నటి వరంగల్ ఎస్పీ చేసిండు, రంగనాథ్ సార్. రంగనాథ్ సారు మంచిగా పాపం సిన్సియర్గా డ్యూటీ చేస్తుండు. చెరువులు ఆక్రమించుకున్న వాళ్ళ బిల్డింగ్లు కూలగొడుతుండు. ఇమీడియట్లీ కథం, అందరం కోర్టుకు పోవాలి, ఇది ఆపాలి. అయినా కోర్టులు కూడా ఇట్లాంటి ఏదైనా సంఘటన జరిగినప్పుడు దాని మీద ఒక అప్పుడున్న, అక్కడున్న లోకల్ సంబంధించిన అవగాహన ఉన్న వాళ్ళని పిలిపించి దాని మీద చట్టపరమైన ఎంక్వైరీ చేసి, ఒకవేళ నిజంగానే అక్రమ కట్టడాలు అయితే ఇమ్మీడియట్లీ కూల్చి పారేయాలి. కానీ మళ్ళీ స్టే తెచ్చుకొని దాన్ని పొడిగించి ఈ ప్రభుత్వం ఉన్న రోజులు దాన్ని కోర్టు వాయిదాల మీద వాయిదాలు వేసి, తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ చేంజ్ కాగానే మళ్ళీ వాళ్ళదే రాజ్యం కాబట్టి అది పక్కకు వారేసి, అట్లాంటి కొన్ని లక్షల కేసులు ఉన్నాయి మన దేశంలో.
ఇప్పుడు ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి మొరుతుర్రు, కానీ ఆ అన్యాయం చేసిన వాడిని మరి అదే పోలీస్ స్టేషన్లో వచ్చి ఆయన మీద యాక్షన్ మాత్రం తీసుకోలేకపోయారు. నిజంగా ఆ సంఘటన గిట్ట ఇప్పుడు నేను ప్రయాణించే ఉత్తరప్రదేశ్లో జరిగినట్టుంటే వాడు ఇవరకు ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోతుండే. అవునా కాదు? ఆ గసొంటి ముఖ్యమంత్రి ఉండాలి. నేను ఆ మధ్యకాలంలో ఒక ఇది ఎలా అంటే యూట్యూబ్లో అనుకుంటా షార్ట్లలో వచ్చింది. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఊకే ఆమె ట్రాగింగ్ చేసిండ్రు. అంటే ఆమెను చిడాయించుడు అట్లా చేస్తే పోలీసు వాళ్ళు వాళ్ళను వికలాంగులను చేసి పారేసారు. అంటే అది పబ్లిక్లోకి పోతుంది, ఇగో వీళ్ళిద్దరు ఈ తప్పు చేస్తే వీళ్ళకి పనిష్మెంట్ అయింది. అట్లాంటి రీల్ను బాగా మంది షేర్ చేస్తారు. అది నిజంగా అట్లా తప్పు చేయాలని మనసులో ఉన్నాడు కూడా దాన్ని షేర్ చేస్తాడు. అబ్బా నేనైతే బచ్చ అయినా, నేను మొన్నటిదాకా దాన్ని దీన్ని గెలికినా, నేనైతే భయపడ్డా, బయటపడ్డా, వాడైతే దొరికిండని సంతోషపడి కూడా ఆ రీల్ను షేర్ చేస్తాడు. అసొంటి భయం తీసుకొచ్చే ఆఫీసర్లు, అసొంటి భయం తీసుకొచ్చే ప్రభుత్వాలను మనం ఎన్నుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎవడో మనకు కులపోడని, మన మతపోడని, లేకపోతే బీసీ అనో, ఓసీ అనో, రెడ్డి అనో, రావు అనో, గౌడ్ అనో, ఇట్లా రకరకాలుగా మనకు సంబంధించిన చిన్న చిన్న వాటి కోసం ముందు తరాల భవిష్యత్తును మొత్తం నాశనం చేసి పారేస్తుంది. ఈ మధ్యకాలంలో జరిగిన ఎలక్షన్లనైతే వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇంత దారుణమా? అరే ఎంత కొంచెం మొన్న ఆంధ్రప్రదేశ్ జరిగిన ఎలక్షన్కు కొన్ని కోట్ల. మేము ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే ఒక్కొక్కటి మాజీ ఎమ్మెల్యేలు ఆస్తులు అమ్ముకొని మరీ పోటీ చేసిన పరిస్థితి ఉంది. సరే నేను మీకు పని చేస్తా, మీరు నన్ను గెలిపిరి, మీకు పని చేయకపోతే గల్లబట్టి నన్ను అడుగురని ఎవడన్నా నిజాయితీగా పోయి నిలబడి ఓటు అడిగితే నీ మొఖం తీ, నువ్వేం చేస్తావు, నీకేమి అనుభవం ఉంది? చూడు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ ముత్తాత ముఖ్యమంత్రి, మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి, మనం మాత్రం ఓటేసుడే. వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అయితే మనం ఓటేయాలి, 10,000 తీసుకోవాలి, 20,000 తీసుకోవాలి, ఓటేయాలి. మనం ఏమవుతున్నాం, మన పిల్లలు ఏమవుతున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది మనకు అవసరం లేదు. ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే అప్పటికప్పుడు అందరు, ఇంకా భారతదేశంలో ఉన్న సెలబ్రిటీలు అందరూ నిజంగా చెప్తున్నా, ఒక్క మొన్న జరిగిన ఇష్యూ మీద విరాట్ కోహ్లీ ఒక్కడే స్పందించిండు, ఎవ్వడు మాట్లాడలే. ఏ హీరో రాలేడు, ఏ హీరోయిన్ రాలేదు, ఏ డైరెక్టర్ రాలే, ఎవరు రాలేడు. అక్కడెక్కడో గాజాల, అక్కడ రఫానా అది గాజా, పాలస్తీనాలో యుద్ధం జరుగుతుంది, వాళ్ళని అందరినీ కాపాడాలని ఇక్కడ అందరు స్టోరీలు పెట్టిర్రు. మరి పాలస్తీనా ఏమన్నా గెలికిందా? దాని సందాలు అది బతుకుతుంది. దానిలోకి వచ్చి 1200 మందిని చంపారు. ప్రెగ్నెంట్ లేడీని చంపి పాపను బయటకు తీసిర్రు. దాని మీద ఎవ్వడు మాట్లాడలే. ఒక దేశం మీద దాడి చేస్తే ఆ దేశం ఎందుకు ఊకుంటుంది? ఎందుకు ఊకుంటుంది చెప్పుర్రి? ఆ దేశాన్ని దాడి చేసేటోళ్ళు అందరూ మరి మన ఇంటి పక్క పని నుంచే దాడి చేస్తుర్రు. మరి అవతలోడు బాంబు ఎత్తే నా ఇల్లుతో పాటు నా కుటుంబం పోతుంది అని వీళ్ళకి కూడా భయం ఉండాలిగా. అట్లాంటిది ఏం లేదా? అక్కడ ఏదో జరగంగానే అయ్యో ఊరంతా నాశనం అయిపోయింది, మనుషులందరూ చచ్చిపోతుర్రు, మనం అందరం హ్యాష్ ట్యాగులు పెడితే ఇప్పుడు నెతన్యాహు సపడేకుంటాడు, లేకపోతే బాంబులేసి ఇంకా చంపుతాడని మనం ఈడ ఇండియాలో హ్యాష్ ట్యాగుల మీద హ్యాష్ ట్యాగులు పెడితే మన దేశాన్ని ఒక 60-70 సార్లు ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు. ఇక్కడ ఉన్నోనికి ఎవనికన్నా తెలుసా? స్టేటస్లు పెట్టుడు, స్టోరీలు పెట్టుడు మాత్రం తెలుసు. ఇజ్రాయెల్ అనే దేశం మనకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలుసా? చెప్పిర్రా ఇజ్రాయెల్ మీద దాడి చేయమని గిట్ట మన దేశంలో ఉన్న వాళ్ళని చెప్పిర్రా? ఆ తీవ్రవాదులకు తెలియదా? అంత పెద్ద పవర్ఫుల్ కంట్రీ జోలికి పోతే రేపు మరి మా దగ్గర ఉన్న పరిస్థితి, మా దగ్గర సరైన టెక్నాలజీ లేదు, వాళ్ళు తిరిగి కొడితే మేము ఎటు పోవాలని తెలుసా వాళ్ళకు? తేనె తెట్టె మీద బండబట్టి కొడితే ఊకుంటాయి ఈగలు? ఉరికి ఉరికి చంపుతాయి. ఇప్పుడు అదే పరిస్థితి అయింది అక్కడ. అనవసరంగా ఆ దేశాన్ని గెలికిర్రు. ఎక్కడనో వేరే వేరే మూలలకు గెలికినోడు పోయి ఈ దేశంలో ఉంటే చచ్చిపోతాను, వేరే దేశంలో జాకుంటే కూడా వాళ్ళు పోయి చంపేసేస్తారు. అంత పవర్ఫుల్ టెక్నాలజీ ఉన్న దేశాన్ని నలుగురు ఐదుగురు ఒక తీవ్రవాదులు కొంతమంది తయారై ఒక దేశంలోకి వెళ్ళి బాంబులు ఎత్తే ఆ దేశంలో ఉన్న గడ్డ మీద అవతలోడు బాంబు ఎత్తే ఇటు పడితే ఇవతలోడు చచ్చిపోడా? ఆ భయం లేకపోయి మనకు. మన దేశంలో ఉన్న వాళ్ళు మాత్రం జనగణమన రాని ఎవ్వనికి చక్కగా జనగణమన రాదు. కానీ పెద్ద పెద్ద లీడర్లు, వేల కోట్ల ఆస్తులు, ఫామ్ హౌజులు, ప్రజలకు ఏమైనా చేసిర్రా అంటే ఏం చేయలేదు. ఈ కార్యకర్తలే నా బలం, కార్యకర్తలే నా రక్తం, ఆ కార్యకర్తల కోసం నేను ఏమైనా చేస్తాను, ఏం చేసేది ఉండదు. ఉట్టి డైలాగులు, స్టేజ్ మీద ఎక్కాలి, మనకు ఏది నోటికి వస్తే అది మాట్లాడాలి. ఏ ఒక్క కార్యకర్త కన్నా, ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ ఎవడన్నా ఒకడు ఇల్లు కట్టించిండా సొంతంగా? అరే బాబు, నాకు పెద్ద పెద్ద డూప్లెక్స్ బంగ్లాలు ఉన్నాయి, నాకు ఫామ్ హౌజులు ఉన్నాయి, నేను అందులో బొర్రలేకపోతున్నా, ఇగో నీకు నా వంతు సాయంగా చిన్నగా ఒక ఫామ్ హౌస్ కాకపోయినా నేను చిన్నగా ఒక రెండు బెడ్రూమ్లు ఇల్లు నీకు కట్టిస్తా, నువ్వు నా జెండా మోసినావు, నా కోసం ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నావు, మీ నాన్న పడ్డాడు, మీ తాత పడ్డాడు, మీ తాతోళ్ళ తాత మాత ముత్తాత కోసం పడ్డాడు, అట్లా మీరు తరతరాలుగా వంశపారంపర్యంగా మా అందరి కోసం కష్టపడుతుర్రు. మా తాతలు మీకేం చేయలే, మా అయ్య మీకేం చేయలే, కనీసం నేనన్నా మీకేమైనా చేస్తా అని ఒక్కడన్నా ఒక కార్యకర్తకు ఒక ఇల్లు కట్టించినోడు ఉన్నాడా? ఒక కార్యకర్త కనీసం ఆటో కొనిచ్చి నువ్వు బతుకు బిడ్డ, నేను వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నా, 2 లక్షలు 3 లక్షలు ఆటో వస్తుంది, ఇగో కొనుక్కొని నువ్వు పని చేసుకొని బతుకని చెప్పినోడు ఉన్నాడా? అవి ఏం చెప్పం మనం. మనం ఏం చెప్తాం? బీరు బిర్యానీ. ఇగో అరే ఆ వాడకట్టు నువ్వు చూసుకో, ఎంతమంది ఉంటారు, వాళ్ళందరినీ నువ్వే చూసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, చలో తీసుకో, నువ్వు వాళ్ళని చూసుకో. అది అట్లా మనం ఏం చేసినామంటే వ్యవస్థలను, ఏ పార్టీ అయినా కానీ పలానా పార్టీ పలానా అది కాదు, మొత్తం వ్యవస్థలను ఏం చేసినామంటే ఇట్లా మెల్లమెల్లగా ఒక లెవెల్లో వాళ్ళని తయారు చేసి పెట్టినాం. రేపు మనం అధికారంలో ఉన్నా లేకున్నా, మన అపోజిషన్ అధికారం ఉన్నా మనం సేఫ్ ఉండాలి. అట్లా తయారు చేసి పెట్టినాం. దానికోసమే ఇప్పుడు పబ్లిక్ తయారై కూర్చున్నారు. ఎలక్షన్ వస్తుందంటే చాలు కొంచెం అన్న మొహమాటం లేదు, ఏం లేదు. నీకెంత నాకెంత, నీకు ఇస్తే నాకేం లాభం, నాకు ఇస్తే నీకేం లాభం? నేను పార్టీ మారుతున్నా, నాకేం లాభం? నువ్వు 500కు అమ్ముడు పోతావు, అవతలోడు 5 కోట్లకు అమ్ముడు పోతాడు. గంతే తేడా, పెద్ద ఫరక్ ఏం లేదు. ఇప్పుడు చూడుర్రి, మొన్నటిదాకా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ ఇటు వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళందరూ అటు పోతున్నారు. గట్ల ఆ పరిస్థితి తీసుకొచ్చారు మొత్తం దేశంలో. ఏం లాభం? కార్యకర్తలు ఒక్కొక్కడు మొన్న జరిగిన ఈ 10 సంవత్సరాలలో ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందో, ఈ 10 ఏళ్లలో మా జగిత్యాలనే కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు మస్తు మంది జైళ్ళకి అయిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితి ఉండే. ఇప్పుడు అదే సార్ పోయి కాంగ్రెస్లో కలిసిండు. గట్ల అంటే ఇన్ని రోజులు కష్టపడ్డోళ్ళతో ఏం సంబంధం ఉండదు. ఎవరైతే మెయిన్ క్యాండిడేట్ ఉంటాడో అంతటే ఇంపార్టెంట్. ఓట్లు వేసిన వాళ్ళు, ఓట్లు వేయని వాళ్ళు అందరు గంగలో పడి పీకినట్టే. సమాజం ఎట్లా తయారైందంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నా సార్, మరీ ఘోరం. చిన్న చిన్న ఇవి స్టోరీలు పెట్టి, అంటే పబ్లిక్లో బిత్తిరి పిచ్చి పిచ్చి డైలాగులు, అంటే బూతులు తిట్టి, ఏమో చేసిన వాళ్ళు అందరిని తీసుకొచ్చి కొన్ని TV channels interview చేస్తున్నాయి. ఆ ఇంటర్వ్యూలలో కూడా ఈ బూతులే, అడిగేటోడు బూతులే, ఆ ఇంటర్వ్యూ తీసుకునేటోళ్ళు మొగోళ్ళ, ఒక మగ వ్యక్తి ఆడామె ఇంటర్వ్యూ తీసుకున్నా బూతులే మాట్లాడతాడు, ఒక ఆడ వ్యక్తి ఆడామె ఇంటర్వ్యూ తీసుకున్నా బూతులే మాట్లాడుతుంది, ఆడ వ్యక్తి మొగాయనని ఇంటర్వ్యూ తీసుకున్నా ఆమె బూతులే మాట్లాడుతుంది. మరి నువ్వు ఇవి మాట్లాడుడు తప్పు, దీనివల్ల సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇది 10 మందిలో పోతే ఇంకా దీని మీద చెడు ప్రభావం వల్ల పిల్లలు చెడిపోతారు, ఇది కరెక్ట్ కాదని చెప్పుడు లేదు. మొన్న ఒక్క నెల రోజులు ఇవే జరిగినాయి. తర్వాత దాని తర్వాత వచ్చింది న్యూస్ ఏంటిదంటే రాజ్ తరుణ్ లావణ్య స్టోరీ. ఇంకా నడుతుంది ఆ సీరియల్, ఇంకెన్నేళ్ళు నడుతుందో తెలియదు. తర్వాత ఒక సెలబ్రిటీకి సంబంధించిన జాతకాలు చెప్పిన అది ఇవా సార్ మనకు కావాల్సిన వార్తలు? ఒక రైతు కొన్నేళ్ళు కష్టపడి పంట పండిస్తే సరైన ధర రాక పురుగుల మందు తాగి అక్కడనే చచ్చిపోయిండు సార్. గాళ్ళ ఇంటికి పోర్రి, గాళ్ళ ఇంటికాడ మొత్తం టీవీ ఛానల్ అన్నీ వాళ్ళ ఇంటికాడ పెట్టి ఫోకస్ చేయర్రి, వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి తీసుకురారి, ప్రభుత్వాలు ఆయనను చూసి స్పందించాలి, గసొంటి న్యూస్ రాయిర్రి. ఒక రైతు తనకు పండిన పంట సరిగా ధర రాక పండించిన పంటనంతా కాలబెడుతుండు, గసొంటి చూపెట్టుర్రి. టమాటాలు ఆటన కిలో, చారణ కిలో అంటే రోడ్డు మీద పందులకు వారేసిర్రు, గసొంటి చూపెట్టుర్రి సార్. ఒక బార్డర్ మీద సైనికుడు మనందరి కోసం రాత్రి పగలు మైనస్ డిగ్రీలల్లా, 50 డిగ్రీ ఎండల గసొంటి కాడ డ్యూటీ చేస్తుండు, గసొంటి చూపెట్టుర్రి. పోయి గవన్నీ ఇడిచిపెట్టి ఈ దిక్కుమాలిన స్టోరీలు ఒక్కటన్నా పనికొచ్చేది, ఒక్కటన్నా ఒకటి, ఒకటి కూడా పనికొచ్చేది లేదు.
సమాజానికి వనికొచ్చే మెసేజ్ లేదు సార్. పనికిరాని న్యూస్లే. ఏం జరిగిందని సరే ఏదన్నా తంబులైన్లు ఈ మధ్యకాలంలో తంబులైన్ ఏం పెడుతుర్రంటే కేసీఆర్ను గడగడలాడించిన రేవంత్ రెడ్డి అని పెట్టిర్రు అసెంబ్లీలో. సరే అని పోయి అందులో పోయి లోపలికి పోయి చూస్తే ఏముంటుంది తెలుసా? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ మాట్లాడిన మాటలు, మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈయన మాట్లాడిన మాట రెండు రెండు వేరు వేరుగా కట్ చేసి ఆ రెండు వీడియోలను పెట్టుడు. మళ్ళీ ఏదన్నా అంటే పక్కకు క్వశ్చన్ మార్క్ అట. ప్రతి ఒక్కడు చెప్పే న్యూస్ ఛానల్ మ్యాటర్ ఏంటంటే అట ఇట్లా జరిగిందట, వచ్చిందట, పోయిందట. ఈ అట అనేది భయంకరమైన జబ్బు. ఇది మనకి ఏదైతే పర్ఫెక్ట్ ఉంటుందో తెలిస్తే గదే న్యూస్లో వేయాలి, తెలియకపోయినా కానీ తెలిసినట్టు. ఇప్పుడు ఒక 4-5 రోజులు సీరియల్గా ఒకటే news, over breaking news, breaking news అని మరీ మరీ చదివారు. బీఆర్ఎస్ బీజేపీ తోటి విలీనం అయిపోతుంది, ఇక అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్, దుకాణం బంద్ చేసుకున్నాడు అని ఒక ఛానల్లోనైతే గంటలు గంటలు చెప్పిండు ముచ్చట. ఇట్లా చెప్పే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో బీజేపీని ఓడగొట్టిర్రు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటైన ఒకడు, బీజేపీ కాంగ్రెస్ ఒకటైన ఒకడు, కాంగ్రెస్ బీజేపీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైన ఒకడు. ఇట్లా చెప్పే బీజేపీకి సీట్లు రాకుండా చేసారు. లేకపోతే బీజేపీకి ఖచ్చితంగా అసెంబ్లీకి 20-25 సీట్లు వస్తుంది. ఆ పరిస్థితి. మనోళ్ళు ఏం చేస్తారంటే పబ్లిక్లా అన్ని విషయాలను తీసుకుపోయి జరగదాన్ని కూడా జరిగినట్టు చూపెట్టే ప్రయత్నం. మెయిన్ ఈ సోషల్ మీడియా వచ్చిన నుంచి అయితే మరీ దరిద్రం అయిపోయింది. ఏదన్నా మంచిగా వనికొచ్చే చూద్దామా అనుకుంటే ఒక్కటంటే ఒక్కటి పనికి సమాజానికి వనికొచ్చే ఒక్కటి కూడా లేదు సార్. మొన్నటిదాకా ఏదో బండి అని ఉండే, బండి వీకింది, అదే జట్క బండో బతుకు బండో అది వీకింది. ఇప్పుడు భార్యాభర్తలకు సంబంధించిన ఇల్లీగల్ కాంటాక్ట్స్ అన్నీ తీసుకొచ్చి టీవీలో పెడుతుర్రు. అవునమ్మా, నీకు ఆయన ఎందుకు గుర్తుకొచ్చిండు గా టైంలో అని ఒక మేడం అడుగుతుంది. ఈ అడ్వకేట్ సార్ అడుగుతాడు, ఎంతమంది అమ్మా నీకు? ఇవా సార్, ఇవి ఓలకు సార్, ఇవి ఓలకన్నా అన్నం పెట్టేడే సార్. ఒక్క మాట మీరు చెప్పుర్రి, మీరు అంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, మీరు లాయరు, ఒకనేమో సైక్రాటిస్టు, సైక్రాటిస్ట్ ఏమంటారు దాన్ని? నువ్వు చెప్పు, ఏం కాదు, నాకు రాదు.
సైకియాట్రిస్ట్.
ఒక ఆయన సైకాట్రిస్టు, ఒక మేడం ఏమో అడ్వకేటు, ఇంకొక మేడం ఏమో మహిళా మండలి సభ్యురాలు అనుకుంటా. వీళ్ళు ముగ్గురు ఇంకో మహిళను, ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి అంతకుముందు ప్రేమించిన వీళ్ళందరూ తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి వాళ్ళ జాతకాలు వీళ్ళు మొత్తం మాట అంటే పబ్లిక్ ఏదైతే ఎక్కువ ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారో అవే చూపెడుతారు వీళ్ళు. అంటే దానివల్ల పబ్లిక్ ఇంకింత చెడిపోయేటోడు ఇంకా చెడిపోడే. మీ వల్ల సమాజం బాగుపడుతుంది అనుకున్నాడు అయితే శుద్ధ వేస్ట్ అంటే వేస్ట్, నిజం చెప్తున్నా. సమాజానికి మీ వల్ల చిన్న 1% కూడా లాభం లేదు సార్. ఈ మీరు ఎవరెవరైతే ఈ దిక్కుమాలే టీవీలలో ప్రోగ్రాంలు ఇస్తుర్రో వీటి వల్ల సమాజానికి ఇంత కూడా లాభం లేదు, నిజం.
ఒక రామాయణము, ఒక మహాభారతము, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రను, భారతదేశం ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, గత 78 సంవత్సరాల మనం మొన్న స్వతంత్ర భారతదేశంలో మొన్న ఆగస్టు 78 చేసుకున్నాం, ఇండిపెండెన్స్ డే కదా చేసుకున్నాం. అట్లాంటిది మనం ఈ 78 ఏళ్ళలో మనం ఎంత డెవలప్ అయినాం, మన పిల్లలకు ఈ డెవలప్మెంట్ ఎట్లా తెలవాలి, ఒకప్పుడు మన రాజ్యాన్ని ఎంతమంది పాలించారు, ఎవరి వల్ల మన రాజ్యం ఇప్పుడు నష్టపోయింది, బ్రిటిష్ వాళ్ళు మనకు చేసిన అన్యాయం ఏంది, ఇవి చూపెట్టుర్రి సార్. ఇవన్నీ పక్కకెట్టి, అవునమ్మా అంటే నీకు ఇక మీ ఆయన సరిపోలేడా, ఇవా మేడం అడిగే ముచ్చట్లు? అట్లా అంటే ప్రతి కొంపల ప్రాబ్లమ్స్ ఏ ఉంటాయి మేడం. మీ ఇళ్ళలో లేవేంది? మీరు బయట వాళ్ళే, వీళ్ళు బయట పడ్డారు, గంతే తేడా. ప్రతి ఇంట్లో మట్టిపోయే ఉంటుంది. మనం ఏం చేస్తామంటే దాన్ని కవర్ చేసుకోవడానికి మనం పెద్ద ఇక పబ్లిక్లో ఉన్నాం కాబట్టి సేఫ్ చేసుకోవడానికి అవన్నీ చెప్పుకోం. నేనేం పెద్ద సత్తపూస అని చెప్తలేను, నేను పెద్ద దొంగ నా కొడుకు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ అయినా కాబట్టి నా పని నేను చేసుకొని బతుకుతున్నా. మనకు సమాజానికి ఉపయోగపడే ఒక్కటన్నా ఒక్క మంచి ప్రోగ్రాం పెట్టి తీయరి సార్. ఇంటర్వ్యూ తీసేటప్పుడు అమ్మాయిని తెచ్చి ఆడనే పెడితిరి, ఆ అమ్మాయితోటి ఈమె డ్రగ్స్ తినదంట్రి, మళ్ళీ ఈమె ఆమె పెళ్లి కాకముందే నేను సహజీవనం 10 ఏళ్ళు చేసిన ఆమె చెప్పే, నేను ఉండంగా ఇంకొక ఆమె ఎత్తదని ఈమె అంటే, నువ్వు పెళ్ళి చేసుకోలేవు, ఆ సహజీవనం వాడు ఎంతమందితోటనే చేస్తాడు. సహజీవనం ఇంతమందితో చేయాలని రాజ్యాంగంలో రాసింది నేను. నువ్వే ఖుదొప్పుకుంటున్నావు సహజీవనం చేసిన నేను 10 ఏళ్ళు, పెళ్లి కాకపోతే ఏమవుతుంది? నేను సహజీవనం చేసినా కంటే సహజీవనం చట్టం ఒప్పుకుంటుంది ఏంది? పెళ్ళి అయిందంటే అయిందంటావు, మళ్ళీ సాక్ష్యం రిజిస్టర్ మ్యారేజ్ అయిందా ఉట్టిగా అయిందంటే ఉట్టి గుళ్ళ పెళ్లి చేసుకుంటే వెళ్తుందా? వేల మంది సమక్షంలో పెళ్లి చేసుకున్నదే చెల్లుతలేదు తల్లి. ఆడు ఇడిచిపెట్టి పీకుతుండు, ఆమె కూడా ఇడిచిపెట్టి పీకుతుంది నచ్చకపోతే. నువ్వు 10 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు సహజీవనం చేసినా వేస్టే. గంతెందుకు, ఈ మధ్యకాలంలో పాపం ఒక ఆయన డ్యాన్స్ మాస్టర్ ఉండే, చనిపోయిండు. ఆయన క్లైమాక్స్లో ఒక మేడం వచ్చింది ఆయన దగ్గరికి, పాపం ఆయన తోడు నీడ నేనే అని. ఆమెకు 50-60 ఉంటాయి, ఈయనకు 50-60 ఉంటాయి. వాళ్ళే కనీసం ఒక 2 సంవత్సరాలు కలిసి ఉండలేరు. జీవితాన్ని చూసిన వాళ్ళు 2 సంవత్సరాలు కలిసి ఉండలేకపోయారు. మనిషికి ఇంకో మనిషి తోడు ఎప్పుడు అవసరం పడుతుంది? మనకి ఇక మన వల్ల ఏం అయితలేదు, మన జీవితం ఇంతే, ఇప్పుడన్నా నేను సెట్ కావాలి, మంచిగా బతకాలని ఆలోచన వచ్చింది. గసొంటి చెప్పాలి, అమ్మా నీకు ఇప్పుడు ఈ తప్పు, నువ్వు ఇంకోసారి ఇట్లా చేయకు, నీ గురించి మొత్తం మాకు తెలిసింది, మేము ఇది ఇక్కడి వరకే ఆపుతాం, నువ్వు మంచిగా బతకమ్మా, ఇది పబ్లిక్ ఏ కానీ గవి చెప్పాలి. కానీ ఆ చెప్పేటోనికి బుద్ధి లేదు, ఈనటోనికి బుద్ధి లేదు. మళ్ళీ అదే ఛానల్కు పిచ్చి రేటింగ్స్, బాగా మంది చూస్తురంట. చూడరా మరి, మనం బూతులేనాయి. వేరేటోళ్ళు చేసేదానికి మనం చేసేదానికి పెద్ద తేడా ఏముంది?
తాగి డ్రైవింగ్ చేయొద్దు, తాగుతే ఈ ప్రమాదాలు జరుగుతాయి, వాటి మీద ఒక డిబేట్ పెట్టుర్రి. మనం ఇప్పుడు భారతదేశంలో అత్యధికంగా పెద్దగా జరిగే కుట్రలు ఏమన్నా ఉన్నాయంటే కల్తీ. ప్రతి దాంట్లో కల్తీ జరుగుతుంది. గవిటి మీద డిబేట్లు పెట్టుర్రి, ఎక్కడెక్కడ కల్తీ జరుగుతుందో వాళ్ళ కోసం సపరేట్ చట్టాలు తీసుకురారి. ఒక ఏదైతే మనం మహిళల మీద ఎవడన్నా ఏమన్నా అది చేస్తే ఎట్లాంటి చట్టాలు తెచ్చిర్రో, ఈ కల్తీ చేసేటోళ్ళ మీద తీసుకురారి సార్. చిన్న పిల్లలు తినే చిన్న చిన్న వస్తువులలో కూడా కల్తీలు జరుగుతున్నాయి. తెలియకుంటే ఎంతోమందికి భయంకరమైన రోగాలు వచ్చి వాళ్ళ ఆర్థిక పరిస్థితి మంచిగా లేక ట్రీట్మెంట్ చేపియలేక చనిపోయిన వాళ్ళు వేల లక్షలలో ఉన్నారు. సరైన సమయానికి సరైన ప్రభుత్వాలు చేయాల్సింది ఏంది? అరే సరైన వైద్యం, సరైన విద్య, మంచి రోడ్లు, మంచి వాతావరణం, గిసొంటి గవి చెప్పాలి. గవి ఎక్కడి? చలో ఎవడో అక్రమంగా కట్టిండు కూలగొట్టు. అది ఎన్ని కోట్లు పెట్టి కట్టి, కోట్లు పోని గంగలో పోని కూలగొట్టు అంటే కూలగొట్టాలి గంతే. మళ్ళీ అది ఇల్లీగల్ అని తెలిసి మళ్ళీ వేరే గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ కట్టు, మా ప్రజల సొమ్మేనే, కట్టు కూలగొట్టు, కట్టు కూలగొట్టు. గట్ల నీకేంది నాకేంది, నీకింత నాకింత, ఆ సిస్టమ్ తయారు చేసి పెట్టినాం మనం. ఒక్క మంచి పని కన్నా మనం ఇప్పుడున్న ఛానళ్ళల్లో కొన్ని మాత్రమే సమాజానికి ఇగో ఇది తప్పు, ఇది రైట్, నేను ఈ విషయం చెప్పొద్దు అందుకే చెప్తలేను, బహిరంగంగా చెప్పే కొన్ని ఛానళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇక మిగతా వాళ్ళందరూ "ఎక్కడున్నావు, ఎంతమంది చచ్చిపోయారు, చచ్చిపోయారా అంటే యువతలోనికి చచ్చిపోయారు అనే విషయం తెలవాలి ఖచ్చితంగా. ఆడ చచ్చిపోవాలి, చచ్చిపోకపోతే అది న్యూస్ కాదు. గట్ల తయారయ్యారు. ఇంత ఘోరమా సార్? దీనివల్ల మనం సరే మనకు 10 రూపాయలు వస్తాయి మనకు. ఇప్పుడు నేనున్నా సార్, నేను దందా చేసుకుంటున్నా, నేను నాకు సంపాదించుకుంటున్నా. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది, ఓ సబ్జెక్ట్ మీద ఈ వీడియో తీస్తున్నా. కానీ నా వల్ల ఒక్కళ్ళకన్నా లాభం. ఇప్పుడు ఈ పిల్లగాడు ఉన్నాడు, ఈ పిల్లాని పేరు సాయి కుమారా, సాయి కిరణ్. ఈ సాయి కిరణ్ అనే అబ్బాయికి నా వల్ల లాభం జరిగింది. ఏం లాభం అంటే ఇతడు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు నాతోటి ఫ్రీగా వస్తుండు. నేను ఒక్క రూపాయి తీసుకోను. చెప్పినా నీకు? ఏం చెప్పినా? మీ డాడీ నాకు ఫోన్ చేసి సార్ మీరు ఎన్ని డబ్బులు తీసుకుంటారని అడిగిండు. నేను నాకు రూపాయి వద్దు సార్, నేను మీ వాడిని క్షేమంగా తీసుకొచ్చి జగిత్యాల. ఇగో గిట్లే గింతే మనకు ఎంత వీలైతే అంత ఎవరికన్నా ఒక్కళ్ళకు మనకు ఎక్కడ వీలైతే అక్కడ సాయం చేయరు గంతే. నీకు ఎవడన్నా మంచిగా బతుకుతుండంటే ఆయన నాశనం చేసేదాకా నిద్ర పోడలేదు, తెల్లని దాకా స్కెచ్లు, 10 మంది జమ అవుడు. ఒక సామెత చెప్తా సార్. నేను ఒక ఊరికి బతకడానికి పోయినా. సరే నా అదృష్టం మంచిగా ఉంది, నాకు 4 రూపాయలు వచ్చినాయి. నేనేం చేసిన, ఊరు అవతల అవుట్స్కర్ట్లా ఒక బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నా. కట్టుకునేటప్పుడు నాకు ఏమని ఉండే, అబ్బా నా ఇల్లు లాస్ట్కి ఉంది, చుట్టుపక్కల ఐదారుగురు అత్తే బాగుండు, వాళ్ళే కూడా ఐదారు ఇల్లులు అయితే మా అందరిది కలిసి ఒక ఆడకట్ట అవుతుంది, మేము అందరం కలిసిమెలిసి ఉండొచ్చు అని అప్పుడు అనుకున్నా. ఎప్పుడైతే నేను అనుకోగానే భగవంతుడు నా కోరిక తీర్చినాక అక్కడ పెద్ద వాడకట్ట వెలిసింది. వెలిసినాక ఏమైంది, ఊకే గొడవలే, వాడు అట్లా వీడు ఇట్లా అని. మళ్ళీ అప్పుడు నేనేమనుకున్నా, ఛీ గిసొంటోళ్ళు వచ్చి నా ఆడకట్ల ఏరిరి లేకున్నా మంచిగా నేను ఒక్కనే ప్రశాంతం. ఇది ఈ పరిస్థితి ఉంది ఇప్పుడు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు అందరు మనకు కావాలనిపిస్తుంది. అందరు వచ్చి మన పక్కకు చేరంగానే వీళ్ళందరి జాతకాలు తెలిసి మనకు అద్దనిపిస్తుంది. మనిషి ఈ భూమి మీద పుట్టినందుకు మనిషికి అన్ని చేసే అవకాశాలు ఉన్నాయి. మంచి చేయు, చెడు చేయు, ఎవరినైనా డెవలప్ చేయు, ఎవరినైనా నాశనం చేయి, అన్నీ మన చేతుల్లో ఉన్నాయి. మంచి అరే అన్న నోరు ఇదే, సార్ అన్న నోరు ఇదే, అవ్వ అన్న నోరు ఇదే, అయ్య అన్న నోరు ఇదే, ఏదైనా ఇదే. కానీ మన వల్ల సమాజానికి ఏమన్నా కొంచెమన్నా కొద్దిగా 1% అన్నా మనం బతికినందుకు, సరే నేను బతికినంత కాలం నా కుటుంబం కోసమే బతికినా కానీ ఎప్పుడన్నా ఒక్కసారి నాకు వీలైతే ఒక్కళ్ళకన్నా నేను సాయం చేసిన అని తృప్తిగా చెప్పుకునే పరిస్థితి అన్న ఉండాలి. ఏముంది, టీవీలలో ఏసీ రూమ్లలో కూర్చుంట్రి, ఆయనతో ఛానల్ పెట్టుకుంట్రి, దాని మీద సరే సమాజానికి ఏమైనా ఉపయోగపడతాను లేదు. ఏది చండాలమైన న్యూస్ దొరికితే దాన్ని పట్టుకొని కొన్ని రోజులు డ్రగ్స్ అన్నారు, దాని మీదనే ఒక 2-3 నెలలు నడిచింది చర్చ. అదైపోయింది. తర్వాత ఈ పార్టీ అండ్ల కలుతుంది అన్నారు, ఆ పార్టీ ఇండ్ల కలుతుంది, అది నడిచింది. ఇప్పుడు అదైపోయింది. ఇప్పుడు హైడ్రానా? ఇప్పుడు హైడ్రా నడుతుంది. మొన్నటిదాకా 2 నెలలు ఈ లావణ్యది ఆ రాజ్ తరుణ్ది నడిచింది, అదైపోయింది. ఇప్పుడు అది కూడా క్లైమాక్స్కి వచ్చింది. ఇక మళ్ళీ ఏదైనా ఇంకోటి వెతుకుర్రు. ఇక ఒక అమ్మాయిని ఒక హాస్పిటల్లో ఒక దొంగ నా కొడుకులు భయంకరంగా అట్లా చేసి చంపినప్పుడు దాని మీద దేశంలో ఉన్న ప్రతి ఒక్క మీడియా ఛానల్ అక్కడనే ఉండాలి. వాళ్ళకి న్యాయం జరిగేదాకా ఆడికి వెళ్ళి ఇంచు కదలద్దు. 4 రోజులు చూపెట్టి తర్వాత మర్చిపోడు కాదు. ఆ పరిస్థితి తీసుకొచ్చి ఉంచితే ఇంకోసారి ఎవడన్నా ఎక్కడన్నా ఏమైనా వేయాలంటే ఎంత ఆలోచిస్తాడు? నేను నాలుగో పిల్లరు, నేను మూడో పిల్లర్ అని గొప్పగా చెప్పుకున్నాడు కాదు సార్. ఆ పిల్లర్ల ప్రకారం పనిచేయాలి. ఎవరైనా నిజాయితీ గల ఆఫీసర్ ఎక్కడన్నా ఎవరినైనా ఒక చెంపదెబ్బ కొట్టగానే ఇమీడియట్లీ ఆయన మీద కెమెరాలు పెట్టి ఆయన సస్పెండ్ అయ్యేదాకా ఇడిచిపెట్టరు మీరు. ఆ నిజాయితీ పరుడు పని పాపం ఏదో ఆ డ్యూటీలో పొరపాటున పోలీస్ ఆఫీసర్ కదా మిస్టేక్లో కొట్టిడని మాత్రం మీరు ఇడిచిపెట్టరు. నిజాయితోడు భూమి మీద ఉండనే ఉండద్దు. చాలు, ఈయన్ని సస్పెండ్ చేసి పారారంటే కథం. అవతల ఆల్రెడీ పై ఆఫీసర్లకి డేటా దొరుకుతారని కోపం ఉంటుంది, ఆయన కథం సస్పెండ్ చేసి పారేస్తారు. ఆ నిజాయితీగా ఉన్నోడు ఉన్నోడు ఉండి ఉండి లాస్ట్కు నిజాయితీ ఉంటే నాకు సమాజంలో ఏం వాల్యూ లేదని నిజాయితీ పరుడు కూడా అవినీతి పరుడు అవుతాడు. అది ఇప్పుడున్న పరిస్థితి. ఇక నేను కొంచెం ఆవేశంగా మాట్లాడతా సార్, సారీ ఏమనుకోకుర్రి. నేను కొంచెం డీప్గా పోతా ఏదైనా మ్యాటర్ తీసుకుంటే. ఎవరైనా కించపరిచే మాటలు ఉండయి, వాస్తవాలే చెప్పిన నేను. మీకేమైనా నచ్చకపోతే దానికి నేను బాధ్యుని కాదు. తప్పులు ఏమైనా ఉంటే మాత్రం క్షమించండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.